పరమయ్య కాలం వచ్చే నా చెల్లెలా.
చెల్లమ్మ మా చిన్నమ్మ పాడుగాను చెల్లె, ఇన్ని రోజుల బట్టి మన కడుపులో పుట్టిన పిలగల్ల లెక్క దాదుకున్నది. కానీ ఇప్పుడు దేవుడు మనలో పానము తీస్తున్నది, మన జీవనము తీస్తున్నది చెల్లమ్మ.
ఆ
ఇక మర్రికాడ పిల్లలు ఓ దేవుడో,
మర్రికాడ పిల్లలు ఓ దేవుడా,
వాళ్ళు మర్రికాడ పిల్లలు నారాయణ.
మర్రికాడ పిల్లలు రా నారాయణ.
అయ్యో తల్లాది కచ్చినది పిల్లగల్లకు,
తల్లానికి వచ్చినది పిల్లలకు,
అయ్యో తండ్రాది కచ్చినాడు ఓ దేవుడా.
తండ్రికి వచ్చినాడు ఓ దేవుడా.
నా ఏమి రోరి నాయనా రావో నాయనో, ఈ కరుడు గంగొట్టు నిండా ఓ నాయనా,
ఎవరోరి నాయనా ఓ నాయనా, కరుణ గంగుడు నిండా ఓ నాయనా,
నువ్వు ఎందుకని కంటి వీరా ఓ నాయనో.
ఎందుకని కంటే ఓ నాయనా.
నానా మేము పుట్టినాడు పిసికి మమ్మల బొంద పెడితే మాకు ఈ బాధలుండపోవు. మమ్మల ఏడేళ్ల పిల్లలయ్యేదాకా కంటికి రెప్పోలేదు ఆదుకున్నవే నాయనా. తెలియాట మార్గం పాడుగాను, తెలియాట మార్గం పోయిన కాడ నీకు భోగముది కలిసిందిరా. నువ్వు చిన్నమ్మని నమ్ముకున్నావు నానో, మా మీద లేని నింద పెట్టిందిరా నాయనా. ఓ నానా మా మీద లేని నింద పెట్టింది బాపు, మేము ఏ నేరం చెయ్యలేదు, మేము ఏ పాపము చెయ్యలేదు నాయనా. చీకటి మాలు లోపల మమ్మల్ని బంధించింది, మమ్ముల అన్న చెల్లెలు పోయి ఆలు మొగలయ్యిండ్రాని మా మీద నింద కూడా పెట్టినాదేవో నాయనో.
నింద కూడా పెట్టినాదే ఓ నాయనా,
అయ్యో నిందల్లో పెట్టినాదేవో నాయనా.
నిందల్లో పెట్టినాదే ఓ నాయనా.
ఇక అడవిల పిల్లగల్లు దేవుడు
అడవిల పిల్లలు ఓ దేవుడా,
ఏమిటమ్మ చెల్లెలా నా చెల్లెలా,
ఏమిటమ్మ చెల్లెలా నా చెల్లెలా,
అయ్యో మన రాత పాడుగాను నా చెల్లెలా.
మన రాజపాడగారు నా చెల్లెలా.
చెల్లె
అన్నా
అన్నయ్యా శివ శివ.
మన రాత పాడుగాను చెల్లె, మన గీత పాడుగాను. మన తల్లి గర్భానికచ్చి మనమే పేరు కత్తిమి.
అవునన్నయ్యా.
అయ్యో అడవిల పిల్లగల్లు ఎవ్వల్లాలో,
అడవిల పిల్లలు ఎవ్వల్లారా,
వాళ్ళు ఓ అంట పిల్లలు రవ్వల్లారా,
ఓ అన్న పిల్లలు ఎవ్వల్లారా,
వాళ్ళు వర్ర సాగుతున్నారు అక్కల్లారా.
వర్ర సాగుతున్నారు అక్కల్లారా.
నా కలకల కల కంటతాడి రామా రామా,
కలకల కల కంటదాని రామ రామ,
వాళ్ళు కంటతాడి పెడతారమ్మ రామా రామో.
కంటదాని పెడతారమ్మ రామ రామ.
అయ్యో ఎర్రాటి ఎండల్ల రామా రామా,
ఎర్రాని ఎండల్లా రామ రామ,
అయ్యో ఉడుకుడుకు దుబ్బలల్ల అవ్వల్లాలో,
ఉడుకుడుకు దుబ్బలల్ల ఎవ్వల్లారా.
ఉడుకుడుకు దుబ్బల్లల్లా ఉత్తరేని గట్లల్ల పరికి పొదల్లల్లా పల్లేరు గాయల్లల్లా వాళ్ళెప్పుడు పోతున్నారో దామరాంటి పాదం ధరణి మీద పెడుతున్నారు పిల్లలు.
ఆ
అగో దామరాంటి పాదం ధరణి మీద పెడుతుంటే ఇద్దరు పిలగళ్లకు గవ్వలోలు పొక్కులస్తున్నాయి. రాఘవ రామచంద్ర పిలగళ్ళకు పొక్కులచ్చి మారు పొక్కులు పడిసి శిలపల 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 రక్తం అవతల పడుతుంది పిలగళ్లకు.
ఆ ఆ
అగో కరణల్ల పుట్ట కంచల్ల మర్రి పుట్ట పుట్టినాడు, మర్రి పుట్టింది, మర్రి పుట్టినాడు పుట్ట పుట్టింది. మర్రి కాడికి ఇద్దరు పిల్లలు చేరవచ్చిండ్రు. చెల్లె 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 మన రాతపాటిగాను చెల్లెమ్మ, మన మన తల్లి గర్భానికి వచ్చి చెల్లెలా మనమేమి సుఖపడుతున్నవే చెల్లె. ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకుందాము చెల్లమ్మ, ఏ బాయిలన్న పడి మన తనువు దాలిచ్చుకుందాము చెల్లె. కటికీలు ఆ కటికీలు పాడుగాను మూరెడు తాడు తరుడు మిగిలంగా కట్టేసి ఒంటికి నాగబండి కట్టేసి రవ్వలాలో పిలగల్ల చేతులు వెనుక ఎక్కి కట్టేసే వరకు అడవిల పిలగల్ల నిడిచి పెట్టింది కానీ చేతులు ముందడికి అత్తలేవు పిల్లలై. ఓ దేవుడా భగవంత, ఓ తండ్రి లోకాల శంకర, నీకన్నా మా బల మా మొర నీకందుతలేదార తండ్రి, మేమే పాపం అయ్యపోతివి. గరళకంఠుడా గంగాధర నీలకంఠ నిక్షాది నందుడ లోకాల శంకరో, అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ అంటారు. సరళ నీళ్లు వస్తే సంతోషపడేటి స్వామి జంగమయ్య, ఎందుకురా ఈ ఫలాలు పాడగాను నీ దరికి మమ్మల్ని చేర్చుకో దేవుడా. ఎందుకు ఈ జీవితం పాడగాను ఇదే మర్రికి ఉరిపెట్టుకొని చచ్చిపోతామని మర్రి ఊడలకు ఊర్లు తయారు చేస్తుండ్రు పిల్లలు. తప్పుడు చెల్లంటుంది, అన్నో మన ప్రాణం తీసుకుందామన్నా, మన జీవనం తీసుకుందామన్నా, మన ప్రాణం వెళ్ళిపోయినా మన జీవనం వెళ్ళిపోయినా ఏ మన పోతన్న తింటలేదు, మరలా ఏ పెద్ద పులన్న తింటలేదు అన్నో. అన్న మనం ఏ జీవరాశి కన్నా మన కాగుపడితే ఆ జీవరాశి మన పానము తీసు అన్నా, నాకు ఎడలేని దూపలైతన్నాయి అన్నా, నాకు కడవలన్నీ నీళ్లు పోసి నా ప్రాణము తీసిన పర్వాలేదని చెల్లెప్పుడు అన్నదో, చెల్లమ్మ ఈ మర్రి కింద ఉండి ఏడు కన్నా పోయి నీళ్లు తీసుకత్త చెల్లెలా. అగో పొగ వెళ్ళిన కాడ ఊరు తప్పకుండా ఉంటది, కొంగాలిన కాడ నీళ్లు తప్పకుండా ఉంటాయి. పిల్లగాడు ఆ చెల్లమ్మను చెట్టు కింద కూసుండ పెట్టిండు. పిల్లగాడు రెండు జంగల్లా మర్రి ఎక్కిండు. మర్రి ఎక్కిన పిల్లగాడు నాలుగు రోకులు పన్నెండు పురాణాలు ఎప్పుడు చూసిండో ఆ మర్రికి అద్దకోసు దూరాన కొంగ కనబడుతుంది పిల్లగానికి. కొంగ ఎప్పుడు వగుపడుతున్నదో కప్పుడు పిల్లగాడు ఏమనుకున్నాడు, అబ్బా నా చెల్లె ఏమన్నది, నీళ్లు కావన్నది, అద్దకోసు దూరాన కొంగ కనబడుతుంది. అగో కొంగలున్న కాడ తప్పకుండా ఉతకాలుంటాయి. ఓ చెల్లెలా పుష్పలత, ఈ మర్రి కింద ఉండు చెల్లెలా, అద్దకోసు దూరాన ఒక్క కొంగాకు పడుతుంది చెల్లెలా. ఆ కొంగ దగ్గరకు అయి నీకు లాతాకు డబ్బల్ల నీళ్లు పట్టుకత్త చెల్లె.
పిలగాడు అదే మర్రికి గొల్లంపు పెట్టిండు. మరి గొల్లంపు పిలగాడు ఎందుకు పెట్టిందంటే, అడవిలకు పోతున్నా నేను, అడవిలకు పోయినాక ఈ మర్రి నాకు మళ్ళా ఎట్లా దొరకాలే. పిలగాడు మర్రికి గొల్లంపు పెట్టిండు, మర్రి దిగిండు. రాఘవ రామచంద్ర లాతాకు డప్ప ఉట్టుకొని నీళ్ల కంట పోతున్నాడు. ఆగో అక్కడికెళ్ళి పిలగాడు అద్దకోతు దూరం వేయిండు. ఒక్క ఊరు వాళ్ళు కనబడితే ఊళ్ళో దండం పెట్టిండు. కలో కంజో మంచిల్లు పాలు అడుక్కొచ్చిండు. మరి ఆ పాలు తీసుకొని మర్రికాడికి వచ్చే వరకు చెల్లె వండుకోనున్నది. ఒకవేళ నా చెల్లె లేపినా నా చెల్లెకు వరదాయి సైతది నిద్రకెళ్ళి లేపితే ఆ లాతాకు డప్ప పాలు పట్టుకున్నాడు, చెల్లె పక్కకు పెట్టుకున్నాడు, చెల్లె పక్కకు అన్నగాడు వండుకున్నాడు. నా చెల్లె లేసినాక నేను నిన్ను తాగుతా, నా చెల్లిని తాగుతుంది, మా దాహము తీరుతుంది. ఆ పిలగాడు చెల్లె పక్కకు లాతాకు డొప్ప పెట్టి చెల్లె పొన్న పిలగాడు ఎప్పుడు వండుకున్నాడో ఆ లాతాకు డొప్పలున్న పాలు ఏనాడు ఒక్క కడుపు లోపల లేడ నాగన్న. నాగన్నకు నాభిగుంట పాలవాసన పోతుంటే కడుపు లోపల లింగమైన నాగన్ననే నాభిగుంట నాగన్నకు పాలవాసన పోతుంటే దిక్కు అంటారో నాగన్న లేస్తాడు. ఏ దిక్కు అంటారో నాగన్న లేస్తాడు. ఏ కడుపులా నాగన్నరా దిక్కు వంటలేసినాడా ఏమనంట ఉన్నాడురా? అబ్బబ్బా ఎక్కడికల్లా పాలచ్చినట్టున్న ఆ పాలు తాగినన్ని కావాలి నేను అనుకున్నాడు నాగన్న. పన్నెండు పడిగలు ఒక్కడి వేసి పన్నెండు సిరుసులు ఒక్కడి వేసి నాగన్న అయ్యో బయటకు ఎల్లుతా ఉన్నాడు. నాగన్న చూడండి నా తల్లులాల ఎల్లంగా ఎంటిక దొడ్డు ఎల్లుతున్నాడు. ఎల్లినంక గుంబితోటి అయితుండు నాగన్న. ఆ నాగరాజు ఎల్లంగ ఎంటిక దొడ్డు ఎల్లిండు, ఎల్లినంక గుంబితొట్టు అయిండు నాగన్న. లాతాకు డొప్ప కాడికచ్చిండు, పాలు తాగిండు నాగన్ను. మరే పాలు తాగిన నాగన్న ఎటన్నా పారిపోవు కదా, ఒడిసిపోవు. పాలు తాగిన నాగన్ననే కడుపు లోపలుంటే నన్ను ఎవ్వలేమంటలేరు. మర్చిపోయి నాగన్న మల్ల కడుపుల దొత్తున్నాడు నా తల్లులాలో. చూడండి నా తల్లులాలా, మల్ల కడుపులకు పోకుంటే కథ మంచిగుండు. కడుపులకు పోతున్నాడు నాగన్న. కడుపులకు వంగ పిల్ల పెదల మీద పాల కట్లు పడుతున్నాయ్యా. ఆ పిల్ల ఎప్పటోలే పండుకోనున్నది. అన్నగాడు దిక్కు వంటలేసిండు. అన్నగాడు లేసి పాల చూసే వరకు పాల డొప్ప వట్టిదే ఉన్నది. చెల్లే పుష్పవ్వా, నువ్వెంత మంచిదానివి చెల్లమ్మ చెల్లెలో.
అన్నయ్య
చెల్లె పుష్ప, నీ కొరకు తెచ్చిన పాలు కాదు చెల్లమ్మ, నువ్వు తాగంగా నన్ను లేపవారా?
అన్నయ్య
ఒక్కదానివి తాగేటందుకు చెల్లె నీకు మనసు ఎట్లా ఒప్పిందిరా?
శివ శివ అన్నయ్య, నేను పాలు తాగలేదు అన్నయ్య, నాకు పాలు ఏడున్నాయో కూడా తెలియదురా.
చెల్లె నీకు పాలు తెలియదా చెల్లె?
ఆ తెలియదు అన్నయ్య.
నీ పక్కకు లాతాకు డప్పల్లో పెట్టిన పాలెవళ్ళు తాగిండ్రురా?
శివ శివ, నేను ఈ డొప్పుని ఇప్పుడే చూస్తున్నా అన్నయ్య.
అన్న నాకు ఏ పాలు తెలియదు, అన్న నాకు ఏ నేరం తెలియదు, నేను ఏ పాలు తాగలేదా అని చెల్లె అంటున్నది. చెల్లమ్మ నువ్వు ఏ పాలు తాగలేదంటున్నావు, నీ పెదవుల మీద పాల కట్టు ఎట్లా పడ్డాయిరా? నమ్మలేక చెల్లెను శటాన చెంప దెబ్బ కొట్టిండు అన్న రట్ట కలరాజు. అన్నయ్యో అన్న నాకు అడవిలు ఎవరున్నారన్నా, నన్ను శటాన చెంప దెబ్బ కొడితివన్నో ఓరన్నా. చిన్ననాడు మన తల్లి దూరం అయిందిరా, రాత పాడుగాను అన్నో. పాపగారి చిన్నమ్మ చేయబట్టి అడవిలోకి వచ్చినవరన్నా, నీ పాలు పాడుగానన్నో, నీ పాలు తాగలేదంటే అన్నా, నువ్వు నన్ను నమ్మపోతివిరా అన్నో, నన్ను శటాన చెంప దెబ్బ కొడితివా అన్నా. ఆడతల్లి జీవితం అంటే అందుకే అంటారు, అదృష్టహీనం అంటారు. నన్ను నమ్ముతలేవా అన్నా, తోడ పుట్టిన తోడు అన్నా, తొంభై ఆవిడ వేరు దొరకదురా, పాలు పాడుగాను నేనెందుకు తాగిండ్రా, పాలదు లేదు అన్నా అని దండం పెడుతుంది చెల్లమ్మ.
అన్నయ్య
ఆ అన్న మీద వాడి చెల్ల ఏడుస్తుంటే పిలగాని ధైర్యం వస్తలేదు. చెల్లమ్మ నువ్వెందుకు ఏడుతున్నావే, వారి పాలు ఎక్కడ పోతున్నాయి? సరే మంచిది పండుకోమన్నాడు పిలగాడు. ఎప్పటోలే చెల్లెను వండుకోబెట్టిండు. మరి ఈ పాలు పాడుగాని ఎక్కడ పోతున్నాయో నాకు తెలవాలి. ఎప్పటోలే మళ్ళా ఏనాడు ఒక్క అదే పట్నం వచ్చిండు. లాతాకు డొప్పల్ల పాలు తీసుకున్నాడు. లాతాకు డొప్పల పాలు పట్టుకొని వచ్చి వచ్చే వరకు చెల్లె మళ్ళా గట్లనే పండుకోనున్నది. ఆగో ఆ చెల్లె పక్కకు లాతాకు డొప్ప పెట్టిండు. పాలు డొప్ప అట్లనే ఉన్నది. ఆ అన్నగాడు మర్రి సాటుకున్నాడు. మర్రి సాటుకు మాట పెట్టి ఉన్నాడు. ఈ పాలు ఎక్కడ పోతున్నాయో నాకు తెలవాలే అని పిలగాడు ఎప్పుడున్నాడో అలవాటైన పానం అంగడంగడో అంటారు. అదే నాభిగుంట మల్ల నాగన్నకు పాలవాసన పోతుంటే కడుపు లోపలున్న నాగన్న అబ్బ మల్లెవడ తెచ్చి పాలు పెట్టిండు. ఆ పాలు లాగుతా మల్ల కడుపులకే అత్తనా అని దిక్కు అంటారో నాగన్నలెత్తాడు. ఏ దిక్కు అంటారో నాగన్నలెత్తాడు. అయ్యో ఆ యొక్క నాగన్నలా దిక్కు వంటలు ఎత్తినాడు. ఎల్లంగ ఎంటికారా ఎంటిక దొడ్డు దూడు ఎల్లినాక నాగన్న గుమ్మి దొడ్డు అవుతాడురా. నాగన్న మల్ల ఎల్లిండు. లాతాకు డొప్పల పాలు తాగుతుంటే పిలగాడు మర్రి బందుకున్నాడు బాలుడు రత్నాకర రాజు.
అయ్యో బాలుడు కళ్ళ చూస్తున్నాడు, ఏ బాలుడు కళ్ళ చూస్తున్నాడు.
అయ్యో రామ రామ అయ్యో రామ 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 రామ.
ఏ అప్పప్ప నాగన్న, ఒరేయ్ నాగన్న, నా చెల్లె కడుపు నుండి నన్నాగం చెప్తున్నావా నువ్వు? ఇక నిన్ను బతకనియ్యా. నాగన్న పాలు తాగి మళ్ళా కడుపులకు పోతుంటే నాగన్న తోక అందుకున్నాడు. దేని గిర్ర గిర్ర రోదింపనబట్టేనా? అయ్యో గిర్ర గిర్ర రోదింపబట్టేనా? పిల్లగాడు నాగన్న తోక అందుకున్నాడు. గిరగిర గిరగిర దింపిండు, వర్షినాల కొట్టిండు. అగో సరికట్టను కొట్టినట్టు పిల్లగాడు నాగన్నను ఎప్పుడు కొట్టిండో విల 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 నాగన్న కొట్టుకుంటున్నాడు. కడుపులున్నరా నేను, నిన్ను నేనేమన్నా నీ చెల్లెనేమన్నా, ఎల్ల నా ప్రాణం దిత్తివి, నా జీవనం దిత్తివి. ఆ నాగన్న పన్నెండు సిరుసులు ఒక్కడి చేసి నాగన్న పడిగ నాల కొట్టిండు. పడిగ నాల కొట్టి నాగన్న శాపన పెడుతుండు. ఏమంట పిల్లగానికి, అరే బాలుడా, నన్ను నువ్వు ఏడగాలెత్తవో, నన్ను కాలేసిన కాట్నమడుక్కు సిరిమల్లె చెట్టు నాయి నేను ఉడతా, నా సిరిమల్లె చెట్టు నీడ ఎవరి మీద పడుతుందో, నా సిరిమల్లె చెట్టు కిందికి ఎవరైతే వస్తారో నా లెక్క నల్లటి నాగన్న అవతారం ఎత్తన్నని శాపన పెట్టింది ఆ నల్లటి నాగన్న. నాగన్న శాపన పెట్టింది పిల్లగానికి తెలియదు. ఆ పిల్లగాడు ఆ నాగన్నని తీసిండు, అదే మర్రి బాధ కాలేసిండు. కాలేసిన కట్టబడుకు నా ఇన్న నా ఇన్న అనుకుంటే సిరిమల్లె చెట్టు పుట్టింది. మరే సిరిమల్లె చెట్టు కిందికి పోతే నా గుమ్మం అయితడా అని ఈ పిల్లగానికి తెలియదు, ఆ పిల్లకు తెలియదు. గప్పుడు చెల్లెలేసి కూసున్నది. అన్నా నిన్న మొన్న నా కడుపు బరువు అనిపించింది, ఎల్ల నా కడుపు అలకగా అయిందో అన్నది. ఓ చెల్లె నీ కడుపులకెళ్ళి పావెళ్ళిందా అని ఒక వెళ్ళ నేనంటిరా, నా చెల్లెయే బాయ్ అంటదో, నా చెల్లెయే చెరువు అంటదో, చెల్లెలా నిన్న మొన్న నీ కడుపులు ఏం లేదు కాబట్టి ఎల్ల కొన్ని పాలు తాగినవు, గందు కొరక అలక కనిపిస్తుంది, ఏం లేదు చెల్లెలా నా చెల్లెలో, ఏం లేదు చెల్లెలా నా చెల్లెలా, ఎందు కోరకమ్మా నా చెల్లెలా. ఓరన్న మనం ఇంటికాడుంటే ఎన్నో ఆటలు ఆడుకుందుము, ఎన్నో పాటలు పాడుకుందుము. అన్న ఈ అడవి లోపల ఏదన్నా ఒక్క ఆట ఆడదామన్నది చెల్లె. ఆ తీగ ఈ తీగ చేసిండు, ఆ పువ్వు ఈ పువ్వు వేసి పిల్లగాడు బంతిని తయారు చేసిండు. వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు రావో దేవుడు,
ఆడుకుంటా ఉన్నారు రా ఓ దేవుడా,
ఆడుకుంటా ఉన్నారు రా నారాయణ.
ఆడుకుంటా ఉన్నారు రా నారాయణ.
ఒగల పొగలు ఒగల పొగలు బంతేసుకొని ఆడుకోంగా చెల్లెకు బంతెయ్యంగా చెల్లెకు అందుకోరాక ఆ చెల్లె ఆ బంతి నిడిచి పెడుతుంటే జారిపోయి బంతి అదే సిరిమల్లె చెట్టు కింద పడుతున్నదే అవ్వ. సిరిమల్లె చెట్టు కింద బంతి ఎప్పుడు పడుతున్నదో చెల్లె ఉరుకుతున్నది తెత్తనాని. ఆగవే చెల్లెలానే నా చెల్లెలో, అయ్యో నీకే తెలియదు చెల్లమ్మ, ఆ బంతి నువ్వు దేకు చెల్లె నేను తెత్తనా అని చెల్లెని వెనకకు గుంజి అయ్యో తిరుమల చెట్టు కింద బంతున్నదా అని పిలగానికి తెలవక బంతికాడికి అత్తడు రా కబాలుడు.
నీకెందుకు చెల్లమ్మ? బంతిగాడి కత్తడు రా కాబాలుడు,
అయ్యో బంతికాడికి అత్తడు రా కబాలుడు.
బంతిగాడి కత్తడు రా కాబాలుడు.
తిరుమల్ల చెట్టు కింద ఉన్న బంతిని చేత వట్టుడు గప్పుడే నాగన్న పెట్టిన శాప శాపన పెట్టుడు గప్పుడే భగవంత బంతిని అందుకున్న పిలగాడు నాగన్న అవతారం ఎత్తినాడు.
నాగన్న అవతారం ఎత్తినాడు,
నా నాగన్న అవతారం ఎత్తినాడు.
నాగన్న అవతారం ఎత్తినాడు.
గప్పుడు సెల్లెలు గా చెల్లెరా
గప్పుడు చెల్లరా చెల్లరా
కళ్ళవారు వస్తున్నది నారాయణ
కళ్ళవారు వస్తున్నది నారాయణ.
అన్నయ్యా,
చెల్లమ్మ నల్లటి నాగన్న అవతారం ఎత్తిన చెల్లె.
అన్న రత్నకాల,
నా అన్నరాడ రట్టగాల రట్టగాల
ఈ అన్నరార రత్నకాల మహారాజా,
అన్నరాడ రట్టగాల మహారాజు,
ఎంత మోసము జరిగే అన్నయ్యో.
ఎంత మోసము జరిగినానే అన్నయ్యా.
ఓ అన్న రత్నకాల రాజా,
చెల్లె నాదో జాత అయింది చెల్లె, నీదో జాత అయింది చెల్లమ్మ.
అన్న నీది మానవ రూపం పోయి నువ్వు నాగన్న అవతారం ఎత్తినవరా. అన్న నీకు ఏమి జరిగిందిరా? మన ఆట మీద వన్ను, మన ఆట మీద దుమ్మురా అన్నో. ఈ ఆటలు ఆడకున్నా గాని నాగన్న రూపం నీకు రాకపోవురా అన్నయ్యా.
షేక్ కానీ షేక్ అటు ఇటు.
ఇక గప్పుడోగ తెల్లలు రావో దేవుడు,
గప్పుడు చెల్లరా ఓ దేవుడా,
ఇక గుండెలకు బెల్లవానే నారాయణ,
గుండెలకు పిల్లవానే నారాయణ,
ఇక కార్యాలు తెల్లవానే ఓ దేవుడా.
కార్యాలు చల్లవానే ఓ దేవుడా.
ఓరి అన్న రత్నకాల రాజా, నీకు ఏమైందిరా అన్నయ్యో? నువ్వు ఎందుకొరకాని అన్నా నాగన్న రూపము నీకెట్లా వచ్చిందిరా? ఆ బంతి మీద వన్నవాడా, బంతి తీసుకురాదందుకు నువ్వైనవరా. ఆ బంతి కొరకు నేను వేయినా గాని అన్న నీకు ఈ బాధలుండపోవురా అన్నయ్యా.
చెల్లమ్మ చెల్లమ్మ ఏడవకే చెల్లెరా, నీదొక్క జాతి అయింది చెల్లె, నాదొక్క జాతి అయింది చెల్లె. నా భాష నీకు తెలియదు చెల్లమ్మ, నీ భాష నాకు తెలియదు నాయన. అడవి లోపల కలకల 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 కల కల కన్నీరు తీస్తూ.
ఏయ్ ఏయ్.